అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మత్తైసు వార్త పద్దెనిమిదవ అధ్యాయము ఆ కాలమున శిష్యులు ఏసునొద్దుకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని ఆయనను అడగగా ఆయన ఒక చిన్న బిడ్డను తన వద్దకు పిలిచి వారి మధ్యన పెట్టి ఇట్లా నేను మీరు మార్పునుంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను కాగా ఈ బిడ్డ వల్లే తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరిట చేర్చుకునివాడు నన్ను చేర్చుకును నా యందు విశ్వాసం ఉంచు ఈ చిన్నవారిలో ఒక నిన్ను అభ్యంతరపరచువాడేవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడిన వాడే మిక్కిలి లోతైన సముద్రంలో ముంచి వేయబడటానికి వేలు అభ్యంతరము వలన లోకమునకు శ్రమ అభ్యంతరంలో రాక తప్పవు కానీ ఎవని వలన అభ్యంతరము వచ్చినో ఆ మనుషునికి శ్రమ కాగా నీ చేయి అయినను నీ పాదమైనను నిన్ను ఎడలా దాన్ని నరికి నీ వద్ద నుండి పారవేయము రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడవు అంగహీనుడవుగానో జీవములో ప్రవేశించుట నీకు మేలు నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని పెరికి నీ వద్ద నుండి పారవేయము రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకంలో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవంలో ప్రవేశించుట నీకు మేలు ఈ చిన్నవారిలో ఒకని నైన్ నూతును చూచుకొనుడి వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందరని మీతో చెప్పుచున్నాను మీకేమి తోచును ఒక మనుష్యునికి నూరు ఉండగా వాటిలో ఒక్కటి తప్పిపోయిన ఎడల తొంభై తొమ్మిదింటిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెదకడ వాడు దానికి కనుగొని ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చి సంతోషించినంతకంటే దానిని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తం కాదు మరియు నీ సహోదరుడు నీ ఎడలు తప్పిదము చేసిన ఎడలా నీవు పోయి నీవును అతడును ఒంటరిగానున్నప్పుడు అతన్ని గద్దించము అతను నీ మాట విన్నే ఎడలా నీ సహోదరిని సంపాదించుకొంటివి అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంట పెట్టుకొని అతని వద్దకు పొమ్ము అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పము అతడు సంగపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోక మందును బంధింపబడను భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోక మందును విప్పబడనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీలో ఇద్దరు తాము వేడుకొనిదేనే గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడలా అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను అనగా ఇద్దరు ముగ్గురు నామముని ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్య ఉందినని చెప్పాను ఆ సమయమున పేతులు ఆయన అతకు వచ్చి ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన యెడల నేను ఎన్ని మార్లు అతని క్షమిపగలను ఏడు మార్లు మట్టుక అని అడిగాను అందుకు ఏసు అతనితో ఇట్లా నేను ఏడు మార్ల మట్టుకే కాదు డెబ్బై ఏళ్ల మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను కావున పరలోక రాజ్యము తన దాసుల యొక్క లెక్క చూచుకొని కోరిన ఒక రాజును పోలియున్నది అతడు లెక్క మొదలు పెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొక్కకు తేబడను అప్పు తీర్చుటకు వాని యొద్ ఏమీ లేనందున వాని యజమానుడు వాని వాని భార్యను పిల్లలను వాని కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించను కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి నా ఎడలో ఓర్చుకొనుము నీకు అంతయో చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వాని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు నూరు దేనారంలో ఉన్న తన తోడి దాసులలో ఒకరిని చూచి వాని గొంతు పట్టుకుని నీవు ఉన్నది చెల్లింపుమను అందుకు వాని తోడి దాసుడు సాగిలపడి నా ఎడలో ఓర్చుకొనుము నీకు చెల్లించదనని వాని వేడుకొనెను గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వాని చెరసాలలో వేయించను కాగా వాని తోడిదాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయో తమ యజమానునికి వివరముగా చెప్పిరి అప్పుడు వాని యజమానుడు వాని పిలిపించి చెడ్డదాసుడా నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించి నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడిదాసుని కరుణిపవలసి ఉండెను కదా అని వానితో చెప్పాను అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు వచ్చినదంతాయు చెల్లించు వరకు వారికి వారిని అప్పగించెను మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయునన్ను ఇంతటితో ఇది పాఠ్యభాగము సమాప్తము